పులిని చూసి నక్కలు వాతెట్టుకుందట. ఎవడో ఏదో చేస్తే అనేసి నేను కూడా పెద్ద సైకిల్ తీసుకుని బయలుదేరిపోయాను మామ. ఎక్కడ కొనుక్కున్నారు? Vizag టు Ladhak. ఇదిగో ఇదే ఆ సైకిల్, బాగుంది కదా సైకిల్. అది మాత్రం భలేగా ఉందిలే. మనకి తొక్కడమా అలవాట్లేదు, మనకి ఏంటి పాల్పాడికి వెళ్ళినా సరే బండే. వరిసిపోయింది, మామూలుగా కాదు.
Hi Maya, welcome to my channel. నేను మీ Kishanboddepalli. మాయా, ఈరోజు అయితే నా డే 1 Vizag టు Ladhak యాత్ర స్టార్ట్ చేశాను మాయా. సో అదిగోండి నా సైకిల్ కనిపించిందా? అదిగోండి నా సైకిల్. సో సైకిల్ ఎక్సర్సైజ్ లేదు కదా, కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను. బట్ అలాగే నేనైతే ఈ రోజు కల్లా తుని లేదా అన్నవరం రీచ్ అయిపోయింది అనుకుంటున్నాను. So let's see.
మనకి సైకిల్ అలవాటు లేకపోయినా సరే ఏదో ఒకటి సాధించాలి అనేసి తుని అయితే చేరుకున్నాను మాయ, ఎలాగైతేనేమైనా సరే. కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను, కానీ చేరుకున్నాను.
కొద్దిగా సన్నంగా ఉన్నాను కదా, పెక్కలు పట్టాను. దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలు రోడ్డు మీద కూర్చుని పోయాను, ఫుల్ ఎండ. అక్కడ నుండి లెగిసి ఒక 3 కిలోమీటర్స్ నడిస్తే కానీ నాకు పెక్కలు ఒక తగ్గలే. వీడు మాత్రం భలే ఉన్నాడు. లాస్ట్ నాకు ప్లేస్ దొరికింది, సో ఇక్కడ నేను కూర్చున్నాను. అలవాటు లేదు కదా, కొద్దిగా ట్రబుల్ అనేది ఉంటుంది, పర్వాలేదు. చూద్దాం ఎన్ని రోజులు పడుతుందో చూద్దాం, ఆపే ప్రసక్తి అయితే లేదు. So keep watching. So మాయా, ఇప్పుడైతే నేను ఈ లొకేషన్లో ఉన్నాను. బాగుంది కదా లొకేషన్, వీడు చూడు ఇంకా బాగున్నాడు కదండి. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 20 to 25 days పడుతుందని అనుకుంటున్నాను నేను వెళ్ళడానికి. సో చూద్దాం.
మాయ ఏంటంటే చాలా ప్రయత్నించాను మాయ, నాకు అసలు అలవాట్లేదు సైకిల్. మెయిన్ ప్రాబ్లం అదే. నేను చేసిన తప్పు ఏంటంటే నేను స్టార్ట్ చేసే ఒక వారం రోజుల ముందు తొక్కు ఉండాల్సింది. అలవాటు లేపడం వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడ్డాను. ఇందులో సిగ్గుపడడానికి ఏం లేదు, ఓపెన్గా చెప్తున్నాను, చాలా ఇబ్బంది పడ్డాను. సో ఇంకా చేసేదేం లేక ఏంటంటే మా తునిలోనే ఒక హోటల్ తీసుకుందాం అనేసి ఫిక్స్ అయిపోయాను. సో హోటల్కి అయితే ప్రయాణం. ఇదిగోండి, నేను ఒకటి మాయ, నన్ను నమ్మి నమ్ముతున్నారని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా సరే నేను మాత్రం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవుతాను, ఇది మాత్రం నా ప్రామిస్. అది ఎంత కష్టమైనా సరే నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. సో మీరు చూస్తుండండి అంతే, సపోర్ట్ చేయండి. తీసేసుకున్నాను మాయా, ఇదిగోండి నా రూము. ఇప్పుడు నేను రూమ్లో అయితే తణుకులో ఉన్నాను. రూమ్ నాకు 400కి అయితే వచ్చింది, ఎస్ఆర్ లాడ్జ్ అయితే. ఓకేనా? సో మిగతా నా జర్నీ అనేది రేపు నేను ఎలాగైనా సరే స్టార్ట్ చేస్తాను, అనుకునేది అయితే నేను రీచ్ అవుతాను. Please like, share and subscribe. Thank you moms.